ఆ తర్వాత ఎన్ని సినిమాల సూపర్ హిట్ నిర్మాతగా మన సురేష్ కొండేటి గారిని ఒకసారి సవినీగా వేదిక మీరు ఆల్సం కోరుతున్నాం సురేష్ కొండేటి గారు అండ్ శ్రీ గాయత్రి సతీష్ గారు లెట్స్ వెల్కమ్ హెమ్ విత్ అ బిగ్ రౌండ్ ఆఫ్ అప్లాస్ మై డియర్ లేడీస్ అండ్ జెంట్‌మెన్ జం టైగర్ ఎన్టీఆర్ స్టూడెంట్ నంబర్ 1 మూవీని వెస్ట్ గోదావరికి పంపని చేస్తున్న ఆయనే మరి ఆ తర్వాత సంతోషం అవార్డ్స్ అంటూ మొట్టమొదటి తెలుగు ఫిల్మ్ అవార్డ్స్ ని కూడా ప్రారంభించింది ఆయనే సురేష్ గారు అండ్ ఇప్పుడు ది సౌత్ ఇండియా సూపర్ అవార్డ్స్ గా మరి ఉంది అండ్ అంతే కాదు ఇది పదహారో సినిమా నిర్మాతగా ఈ రోజు 16వ తేదీ ప్రివ్యూ మనకి వా పాయింట్ violence ఫ్యామిలీ తో ఓకే నెక్స్ట్ ఎందుకంటే సినిమా ఒక కొత్త కాన్సెప్ట్ సార్ ఇక్కడికి వచ్చేదాం మంచి అండి అందరికీ నమస్కారం ఈ రోజు ఒక శుభదినం మంచి రోజుగా మనం భావించవచ్చు ఎందుకంటే అంతటి చక్కనైనటువంటి సినిమాని సురేష్ కొండెట్టి గారు చూపించారు మనకి అలాగే మన వీరు మామగారు ఇక్కడే ఉన్నారని అంటే అది ఒక మెరుపు అనమాట ఎందుకంటే ఒక సెంటిమెంట్ అది నిజంగా ఆయన ఎంత ఆ డైరెక్టర్ గారికి చెప్పాలంటే హ్యాట్స్ ఆఫ్ ది ద డైరెక్టర్ అండి ప్రతి ఒక్కరు హీరో అయితే ఎంత చక్కగా కష్టపడి పనిచేశారంటే హీరో హీరోయిన్ ఇద్దరు కూడా వాళ్ళ తాలూకా హావభావాలు ఎంత అద్భుతంగా ఉన్నాయంటే నిజంగా ఈ సినిమా సూపర్ డూపర్ హిట్ అవి తీరుతుంది తప్పనిసరిగా కాబట్టి ఈ రోజు ఎలాగైతే హాల్ ఫుల్ అయిపోయిందో ఇంకా వచ్చే రోజులన్నీ కూడా ఆల్ ఫుల్ అవుతూ ఈ సురేష్ కొండేటి గారు ఇంకా ఎలాంటి సినిమాలు మరిన్నో తీస్తారనే మరీ మరీ కోరుతున్నాను ఏ ఏ లెజెండ్ తో సురేష్ కొండేటి గారితో ఉన్న అనుబంధం అంతా ఇంత కాదు ఒక్కసారి సురేష్ కొండేటి గారికి గట్టి క్లాప్స్ ఇవ్వాలి ఎవరు కోప్రొడ్యూసర్ చరణ్ గారి కూడా సవినీగా వేదిక రాసుకుంటున్నాం కోప్రొడ్యూసర్ చరణ్ గారు యంగ్ అండ్ జాయిన్ వేక్ చరణ్ గారు ఎస్ ఓకే సురేష్ గారు మరి మీ సినిమా ఎలా ఉంది అని మరి మీరే మరి అడగండి మన వాళ్ళు ఉందంటే కూడా మరి మీ మాటల కోసం మరి వెయిట్ చేస్తున్నారు మీకు ఎలా ఉందమ్మా సినిమా గురించి చెప్పండి ఎవరైనా మాట్లాడే చూస్తే కొంతమంది లేడీస్ రండి ఇది లేడీస్ బాగా ఆకట్టుకున్న సినిమా కాబట్టి ఫస్ట్ లేడీస్ రండి కూడా అందులో కాన్సెప్ట్ బికాస్ ఎందుకంటే ఆయనకి సినిమాలో అంత డెప్త్ నాలెడ్జ్ ఉంది కాబట్టి ఒక ప్రేమిస్తే చూసిన అలాగే మీరు ఏ సినిమా చూసినా కూడా అందులో షాపింగ్ మాల్ చూసినప్పుడు ఇవన్నీ సూపర్ హిట్స్ అండ్ ఈ సినిమా చూసిన తర్వాత ప్రతి ఒక్కరు కూడా అంటే ఒక తల్లిదండ్రులైన ప్రతి ఒక్కరు కూడా కళ్ళు నీళ్ళు వస్తాయి తప్పకుండా ఎందుకంటే మంచి సినిమా మంచి సినిమా అనమాట కాన్సెప్ట్ కూడా చాలా కొత్తగా ఉంది అంటే ఒక బిడ్డ పుట్టిన తర్వాత ఆ బిడ్డ పైన నా మమకారం ఆ నిమిషం నుంచి ఎలా ఉంటుంది అని చెప్పడమే ఈ సినిమా ముఖ్యమైన ఉద్దేశం అండ్ స్క్రీన్ ప్లే కానీ వే వాళ్ళు వెనక చూస్తున్న బ్యాక్గ్రౌండ్ స్కోర్ కానీ ఎక్స్ట్రాడినరీ అని చెప్తున్నాను అండ్ హండ్రెడ్ పర్సెంట్ ఈ సినిమా సురేష్ గుండ్రెడ్డి గారిని మరొక అయితే ఎక్కిస్తుంది సురేష్ రెడ్డి గారు అండ్ సతీష్ గారు సూపర్ సినిమా ఇచ్చినందుకు చాలా చాలా థ్యాంక్స్ అండి ప్రతి పిల్లలు ఎస్పెషల్లీ ఇంకా ప్రెగ్నెంట్ ఉమెన్ కానీ ఉమెన్ అయితే కనుక ఈ సినిమా చూస్తే కళ్ళ కళ్ళంటే ఫీల్ అయితే ఆగుతుంది అండ్ నెక్స్ట్రాడినరీ మూవీ ఇట్స్ మై గేమ్ సూపర్ కానీ ఈ సినిమా మాకు మా బ్యానర్గా రిలీజ్ చేసి మాకు సహకరించురేష్ గారికి చాలా చాలా థ్యాంక్స్ ఉంది చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది చాలా చాలా బాగుంది ఈ సినిమా అలాగే వైజాగ్లో లీలామాల్ థియేటర్ ఫోర్కే లాల్బేట్ మాల్ మన సంక్రాంతికి ఫస్ట్లో సినిమాతో రెడ్యూషన్ చేసి ఓపెన్ చేసి చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది థియేటర్కి మళ్ళీ ఈ థియేటర్కి సినిమా పట్టడం చాలా ఆనందం వస్తుంది చాలా థ్యాంక్స్ అందరికి నమస్కారం నేను ప్రేమిస్తే సినిమా ద్వారా నేను నిర్మాతగా మీ అందరికీ దాని తర్వాత జర్నీ షాప్ సినిమా పెద్ద జనతా ఇలా ఎన్నో అద్భుతమైన సినిమాలు పదిహేను సినిమాలు ఇచ్చాయి పదహారో సినిమా నాకు నిర్మాతగా సో ఈ సినిమా నాకు ప్రేమిస్తే జర్నీ ఎంత పేరు తెచ్చి పెట్టాయో అంతకు మించి సినిమా తెస్తుందని ఈ సినిమా తమిళ వర్షాలు చూసినప్పుడు అనిపించింది అదే నిజం చేశారనిపిస్తుంది ఇప్పుడు నిన్ననే నేను హైదరాబాద్లో ప్రీమియర్ షో ఫస్ట్ టైం నేను ప్రీమియర్ షో వేసాం రెండు రోజుల ముందు డైరెక్ట్ చేసాం నన్ను ఒక పెద్ద నా ఇంతాక చెన్నై నుంచి మెసేజ్ పంపించారు వీడియో పంపించారు నీకు వీడియో పంపిస్తాను చూడండి అంటే మూడు రోజుల ముందు రిస్క్ చేసి నువ్వు వేసేవాడు ఈ సినిమాని శంకరాబరంలో కొలుస్తున్నాను చక్రాపరం సినిమా కూడా అలాగే ముందు రెండు మూడు రోజుల ముందు వేసి సినిమాని ప్రూవ్ చేసుకున్నారు అలా ప్రూవ్ చేస్తున్నామని అని తెలుగు మన సౌత్ ఇండియా ఫిల్మ్ ఛాంబర్ మాజీ అధ్యక్ష కడవేప్రై పంపించారు వీడియో అది నేను షాక్ అయ్యా సో ఆ నిజంగా అలాగ రెస్పాన్స్ నిజంగా నేను ప్రీమియర్ షో చేసిన దానికి కలిగింది తర్వాత ఇప్పుడు వైజాగ్ వచ్చిన తర్వాత వైజాగ్ ఇక్కడ ప్రజలను చూసిన తర్వాత వాళ్ళు ఇచ్చిన అందరికీ నిజమే అనిపిస్తుంది మా మరో బ్లాక్ బస్ట్ మా ఎస్టీ పిక్చర్స్ ద్వారా రావడం అది చాలా సంతోషంగా ఉంది ముఖ్యంగా ఈ సినిమా ప్రతి ఒక్కరికి కనెక్ట్ అయింది రియలిస్టిక్గా జరిగిన సంఘటన కాబట్టి ప్రతి ఒక్కరికి కనెక్ట్ అయింది అనుకుంటున్నాను సో హైదరాబాద్ తర్వాత నేను రెండో రోజు ఇక్కడ ఈరోజు ఈ షోలో ఇంత సక్సెస్ఫుల్గా మీ అందరి అదున అభిమానంతో బ్లాక్ బస్టర్ షో నమ్మకంతో నేను ఉన్నాను సో అలాగే చేయాలని మనసుకుంటూ కోరుకుంటున్నాను ఈ సినిమా వైజాగ్కి కంప్లీట్ చేస్తున్న మా సతీష్ గారు ఈయన్ని డిస్ట్రిబ్యూటర్గా ఈ నేనే ఇంట్రొడ్యూస్ చేశానని చెప్పాలి హండ్రెడ్ పర్సెంట్ సో నా ఫస్ట్ షాపింగ్ మాల్ సినిమా ఆయన డిస్ట్రిబ్యూట్ చేశారు తర్వాత ఇద్దరు కలిసి సినిమా కూడా చేయడం జరిగింది సో ఇలాగ ఈయన డిస్ట్రిబ్యూటర్గా ఎన్నో తర్వాత ఎన్నో బ్లాక్ కోస్టర్ పుష్ప కానీ ఎన్నో బ్లాక్ కోస్టర్ సినిమాలు ఆయన చేశాను తర్వాత వస్తువు నాలుగైదు ఎనభై ఎనభై ఐదు సినిమాలు చేశాను డిస్ట్రికోస్టర్గా నిర్మాతగా పలార్ సినిమా కానీ డిస్ట్రిబ్యూటర్గా ఒక ఎనభై సినిమాలు చేసింది మీ అందరికీ తెలుసు బియ్యరావుగా జర్నలిస్ట్గా అందరికీ తెలుసు సో మా సతీష్ గారు అప్పటి నుంచి మా రిలేషన్ ఈయన ఈ సినిమా అనేది చేస్తాను ఆయన ముందు రావటం నాకు చాలా చాలా సంతోషంగా ఉంది సో నా ఇంట్లో మనిషికి ఈ సినిమా వైజాగ్ నేను ఇవ్వడం జరిగింది అనిపిస్తుంది సో ఆయన అద్భుతమైన కలెక్షన్స్ మాకు ఇక్కడ నుంచి మా పుస్తవాలను ఆశిస్తాను అని ఫ్యామిలీతో చూడటానికి కూడా ఏమి అంత వెళ్ళేలా లేదు సినిమాలో కానీ ఈ సినిమా మాత్రం సెంటిమెంట్ కూడా ఉంది కొంచెం ఎలా ఉంది అంటే నెక్స్ట్ ఏంటవుతుంది అన్నది మనకి కొంచెం ఈ రాజు ఒక శుభదినం మంచి రోజుగా మనం భావించవచ్చు ఎందుకంటే అంతటి చక్కనైనటువంటి సినిమాని సురేష్ కొండెడ్డి గారు చూపించారు మనకి అలాగే మన వీరు మామ గారు ఇక్కడే ఉన్నారని అంటే అది ఒక మెరుపు అనమాట మొత్తానికి ఈ రోజులో గొప్పతనం ఏంటంటే అద్భుతమైనటువంటి సినిమాను మనం చూసాం ఈరోజు ఎందుకంటే ఒక సెంటిమెంటు అది నిజంగా ఆయన ఎంత ఆ డైరెక్టర్ గారికి చెప్పాలంటే ఫస్ట్ లేడీస్ రండి ఎవరైనా ఇంత రండి రండి అమ్మా దా రండి ఎవరండి ఇద్దరు రండి లేడీస్ రండి ఇద్దరు రండి లేడీస్ అలాగే